అక్క, కథలు చదవడం వల్ల తెలివితేటలు వస్తాయి, వినడం వల్ల తెలివితేటలు వస్తాయి అక్క. అది ఎలాగక్క?
కథలు చదివినా, విన్నా మనకి తెలివితేటలొస్తాయి. అది ఎలా అంటే ఇప్పుడు నేను ఒక స్టోరీ చెప్తాను. దాన్ని బట్టి దాంట్లో ఏముంది తెలివి నేర్చుకోవడానికో కూడా చెప్తాను. అనగనగా ఒక ఊళ్ళో ఒక ముసలావిడ ఉంది. ఆవిడకి ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మా ఆవిడ భర్త లేరు. ఆవిడ ఒక్కదాయి ఉంటుంది. ఉంటే ఈ పిల్లలందరూ కలిపి, అమ్మ నువ్వు ఒక్కదానివే ఎందుకు ఉండడం, మాతో వచ్చి మా దగ్గర ఉండు అని చెప్పారనమాట వాళ్ళందరూ కలిపి. సరే అని చెప్పి ఒక్కొక్కరి దగ్గర ముగ్గురు కదా, 4 నెలలు ఉంటుందన్నమాట ఆవిడ. పెద్ద పాప దగ్గర 4 నెలలు, రెండో పాప దగ్గర 4 నెలలు, మూడో పాప దగ్గర 4 నెలలు. సరిపోయాయి కదా ఒక 1 ఇయర్కి
సరి సరిపోయాక.
<chuckles> సరిపోయాయి కదా. అలాగా ఫస్ట్ సరే అలా అనేసి ఇంకా మా అమ్మ ఫస్ట్ పెద్ద పాప దగ్గర 4 నెలలు ఉండి రెండో పాప దగ్గరికి వచ్చింది. రెండో పాప దగ్గర 4 నెలలు ఉండి మూడో పాపకి వెళ్ళడానికి ఒక పెద్ద అడవి దాటాలి. మా అమ్మ ఒక్కదే ధైర్యవంతురాలు దాటేస్తుంది. దాటేస్తుంటుంటే వెళ్తూ వెళ్తూ ఉంటుంటే ఒక పెద్ద పులి కనిపించింది. కనిపించి నిన్ను తినేస్తాను అంటదనమాట. తినేస్తానంటే మా అమ్మ అంటది, బాబు ఇలాగ నా పిల్లలు నేను ఇంటి దగ్గర ఒక మొత్తం స్టోరీ చెప్తుంది. ఇప్పుడు నేను చెప్పింది అంతాన ఆ పులికి చెప్తే, ఇప్పుడు రెండో పాప దగ్గర నుంచి వస్తున్నాను, రెండో పాప నన్ను సరిగ్గా చూడలేదు, నేను వాళ్ళ ఇంట్లో బాగా తినలేదు, చూడు ఎలా బక్క చిక్కిపోయాను, ఇప్పుడు మూడో అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను, అమ్మాయి దగ్గర బాగా తిని వస్తాను, అప్పుడు కొద్దిగా కండ ఉంటుంది, నువ్వు తినడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి చెప్తుంది పులి. I mean మా అమ్మ చెప్తుంది, సారీ పులికి మా అమ్మ చెప్తుంది. అయితే పులి అంటది, సరే మరి బక్కగా ఉంది తిన్నా ఏమొస్తుంది అని చెప్పేసి ఆలోచించి సరే అని పంపిస్తుంది అనమాట. పంపిస్తే మూడో పాప దగ్గరికి వెళ్తుంది. 3 నెలలు పూర్తిగా హాయిగా పిల్లలతో ఆడుతూ పాడుతూ చక్కగా తింటూ బాగానే ఉంది అన్నీ. నాలుగో నెల అయిపోతుంటే ఇంకో పాప దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళాలంటే పోనీ ఇంక అలా జీవితం ఇంకో పాప దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళాలంటే మా అమ్మ వెళ్ళాలి కదా, మా అమ్మ వెళ్ళాలంటే ఇప్పుడు ఈ స్టోరీ అంతా చెప్పిందనమాట.
అవునక్క.
చెప్తే అప్పుడు ఆ అమ్మాయి కొంచెం తెలివైందనమాట. ఒక పెద్ద ఇంత బాణ తయారు చేసింది మట్టితో.
అంటే ఏటక్క?
కుండలా ఉంటుందన్నమాట. జాడీలు ఉంటాయి కుండలతో పెద్ద పెద్దవి, అలాంటిది మట్టి కుండ పెద్దదనుకో, దానికి మూత పెట్టి ఆ లోపలికి 2 హోల్ గాలి ఆడేలాగా చేసి లోపల మా అమ్మని కూర్చోబెట్టి దాన్ని దొర్లించుకుంటూ వెళ్ళమంది.
అవునక్క.
మరి కుండ బద్దలైపోద్ది కదక్కా అని అంటావేమొచ్చి, అంత బద్దలవ్వకుండా స్ట్రాంగ్గా చేయించింది అనమాట. వెళ్ళుకో దొర్లుకొని వెళ్ళిపో అమ్మా అని చెప్పింది వాళ్ళ పాప. సరే అందులో కూర్చుంది, దొర్లుతుంది అడవిలోని, చూస్తుంది మధ్య మధ్యలోని కన్నాల్లో నుంచి చూసుకొని దొండ్రుకొని వెళ్తుంది. వెళ్తుంటే మధ్య మధ్య రాళ్ళు ఉంటాయి, కొండ బద్దలైపోద్ది, అలాంటి పిచ్చి డౌట్లు అడక్క వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే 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 బోర్ కొడుతుంది మా అమ్మకి. బోర్ కొట్టి పాటలు పాడుతుంది. ఏవో కూని రాగాలు తీస్తుంది. ఆ కూని రాగాలకి పెద్ద పులి ఏంటి అడవిలో మనుషులు ఎవరు కనిపించట్లేదు, పాటలు వస్తున్నాయి ఏంటని చెప్పి ఆ కొండలో నుంచి ఆ బాణలో నుంచి పాటలు వస్తాయని చెప్పి దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చి దాని పంజాతో ఒక్క దెబ్బ కొట్టింది. దెబ్బ కొట్టగానే అది మొక్క మొక్కలు అయిపోయింది. ముసలిదే బయటకు వచ్చింది.
ఉమ్.
ఏ నన్ను మోసం చేద్దామని చూస్తున్నావా అని అడుగుతుందనమాట. అడిగిందనమాట పులి. అంటే ఆ మామ అంటది, లేదు లేదు నేను మోసం చెయ్యాలని కాదు, నిన్ను మోసం చేయాలంటే మధ్యలో నేను ఎందుకు పాటలు పాడతాను, పాటలు పాడకంటే వెళ్ళిపోదును కదా అని అనేసి అంటది. లేదు నువ్వు నన్ను మోసం చేయదలుచుకున్నావు, నువ్వు చడి చప్పుడు లేకుండా వెళ్ళిపోదాం అనుకున్నావు అంటది. పులి ఒప్పుకోదనమాట. మా అమ్మ ఏదో రకంగా పులిని నమ్మించేసింది మొత్తానికి. సరే రా నేను ఇప్పుడు తినేస్తాను అంటది. నేను తినేస్తాను రా అంటే అప్పుడు మామ అంటది, ఓ ఇప్పుడు దాకా దిక్కుమాల బాణాల ఉండి నా ఒళ్ళంతా చెమటలు చెమటలు నాకే కొంపేసేస్తుంది, నువ్వేటి తింటావు ఉండు ఆ నదిలో వెళ్ళి స్నానం చేసి వస్తాను అని అంటది మా అమ్మ. పులి అంటది నిజంగా వాసన వస్తుంది సరేలే అనేసి ఒప్పుకుంటుంది. నదిలోకి దిగుతుంది మా అమ్మ. దిగి ఇంతకీ రాదు అంతకీ రాదు, ఇంతకీ అంతకీ రాకపోతే అప్పుడు ఆ పులి ఏం చేసింది, ఆ పులి చూసి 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 నది దగ్గరికి వెళ్ళింది. లోపలికి వెళ్దామని చూస్తున్నప్పటికీ ఆ మామ బయటకు వచ్చి రెండు చేతుల నిండా నోటి నిండా మట్టి, I mean ఇసుక పట్టుకొచ్చి దాని కళ్ళ టపేలమని కొట్టింది. ఆ చేత్తో ఈ చేత్తో నోట్లో ఉండి మొత్తం కళ్ళల్లో పూసింది. పూసిగానే ఆ పులేమొచ్చి అయ్యో కుయ్యో మొర్రో అంటుంది. మామ పరిగెట్టి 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 పారిపోయింది. కథ కంచికి మనం ఇంటికి.
మనం
ఇప్పుడు ఈ స్టోరీలో నీకేమర్థమైంది? ఉపాయం ఉంటే ఎంతటి అపాయాన్నైనా తప్పించుకోవచ్చు. ఆ మామ పులిని చూసి అయ్యో బాబో నాయనా అని భయపడిందనుకో, అంతే సంగతులు. కాకుండా భయపడకుండా దాన్ని ఎలాగ తెలివిగా ఎదుర్కొన్నాం అనేది ఈ స్టోరీలో మనకు తెలిసింది. అవునా? అలాగే మనకి ఏదైనా అపాయం వచ్చినప్పుడు మన బ్రెయిన్ యూజ్ చేసి ఆలోచించామనుకో, దాని నుంచి మనం తప్పించుకోవచ్చు అని ఈ కథ సారాంశం అన్నమాట. ఓకేనా?
ఓకే అక్క.